సార్ నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు ntr చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ పెద్దాయన ఆశీస్సులు మన మీద అలాగే నా మీద ఉన్నంత వరకు నన్ను ఎవరు ఆపలేరు అని చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద దుమారం లేపుతున్నాయి. ఎవరికి వాళ్ళు రకరకాలుగా రాసుకుంటున్నారు. అయితే ఇది అంతా కూడా అటు లోకేష్కి కానీ అలాగే బాలయ్యకి కానీ ఇది కౌంటరు, ఆయన ఇలా మాట్లాడాడు అని అంటున్నారు. అది నిజమా? దీన్ని ఎలా చూడాలి? మీరు ఎలా చెప్తారు?
బాలయ్యకి కౌంటరు అనటంకి ఏదైనా ఉందా? లోకేష్కి కౌంటర్ అనటానికి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏమిటి? ఆయన రజనీకాంత్ సినిమా కూలీ సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటూ ఒక ట్వీట్ చేయటము, ఈ సినిమాకి సంబంధించి ఆయన ఎటువంటి ట్వీటు చేయకపోవడం, దాని మీద ఎలాగూ చర్చ జరిగింది.
అవును.
అధికారికంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ప్రసారం అయ్యేటువంటి ఛానల్స్లో కూడా కొంచెం ఒక తరహా ధోరణిలో వ్యాఖ్యానాలు నడిచినాయి. అంటే రజనీ కావాలా ntr వద్దా అనే తమ్నైల్స్తో కూడా వార్తలు నడిచినాయి. అయితే ఈ నేపథ్యంలో చూస్తే లోకేష్ని లేకపోతే బాలకృష్ణని అని మాట్లాడుతున్నారు. కానీ నిజానికి ఎవరూ ఆపలేరు అనటం అంటే తాతగారు అక్కడి నుంచే కదా మొదలైంది ప్రస్థానం. ఆయన సినిమాల్లోకి రాకపోయి ఉంటే, లేదు రాజకీయ పార్టీ పెట్టకపోయి ఉంటే ఈ లెగసీ ఇలా నడిచి ఉండేది కాకపోవచ్చు కదా. ఆయన చివరిలో కూడా ఒక మాట చెప్పాడు, ఏది? జై ntr జై హరికృష్ణ అని ముగించాడు.
అవును.
అంటే తనని తాను ఒక ఏరియాకి, ఒక ఫ్యామిలీకి పరిమితం చేసుకున్నాడు.
పరిమితం చేసుకున్నారు.
ఒక ఫ్యామిలీకి అంటే విస్తృతంగా అన్నగారి కుటుంబం అనేటువంటి ఒక పెద్ద అంబరిల్లా కింద ఇంకో చిన్న అంబరిల్లాలో తను సెట్ అయ్యాడు. అది చాలా స్పష్టంగా తన ఆచరణ ద్వారా అనేక సార్లు చెప్పాడు.
చూపిస్తున్నారు.
ఏది? ఎన్టీ రామారావు గారి శత జయంతి వేడుకలకి కూడా ఆయన రాలా. రాకపోవడానికి రీజన్స్ ఏమిటి? ఆయన్ని ఇన్వాల్వ్ చేయలేదు, ముందు కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయలేదు. రెండోది, ఆయనకు చాలా లేటుగా ఇన్విటేషన్ అందింది. ఆయన బర్త్డే రోజు ఈ ప్రోగ్రాం పెట్టారు. ఇలాంటి అనేక ఇబ్బందుల రీత్యా నేను రాలేకపోతున్నాను అని చెప్పాడు ఆయన. కాబట్టి మొత్తానికి అంటే ఆ ఫ్యామిలీలో ఏదైనా విషాదం జరిగితే ntr వెళ్తాడు.
వెళ్తాడు.
కానీ అక్కడ జరిగే సెలబ్రేషన్స్లో ఆయన కనిపించడు. మొదట్లో కనిపించే ప్రయత్నం జరిగింది, ఆ తర్వాత తనకి తాను పరిమితం చేసుకున్నాడు. పరిమితం చేసుకునే క్రమంలో తన వైపు నుంచి ఎప్పుడూ ఏ రకమైనటువంటి ఇబ్బందికరమైన పదజాలము నడవలేదు. కానీ వైఎస్ఆర్ పేరు పెట్టి హెల్త్ యూనివర్సిటీకి ntr పేరు తొలగించినప్పుడు ntr అంటే జూనియర్ ntr ఇచ్చిన రియాక్షన్ మీద తెలుగుదేశం శ్రేణులు చాలా తీవ్ర స్థాయిలో విమర్శలు ఎక్కుపెట్టినాయి.
హ్మ్. తొలగించు. హ్మ్. హ్మ్. విమర్శలు. హ్మ్.
అంటే ఆయన ఏం సమర్థించలేదు, దాన్ని సమర్థించలేదు, కానీ జగన్ని సీరియస్గా తిట్టలేదు అని ఒక పాయింట్.
అంటే సరైన పద్ధతిలో విమర్శించలేదు.
సరైన పద్ధతి కాదు, ఆయన తన అభిప్రాయం చెప్పాడు.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళు ఆశించినట్టుగా.
వీళ్ళు ఆశించినట్టుగా ఆయన ఎలా మాట్లాడతాడు? వీళ్ళ ప్రోగ్రాంలో లేడు కదా ఆయన.
హ్మ్. హ్మ్. కానీ ఆశించారా?
ఆయన తెలుగుదేశం పార్టీ సభ్యుడు కాదు. ఆయనకేమనిపించిందో అది చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు ఆ రోజు చాలా స్పష్టంగా, నేనేం భావిస్తున్నానంటే అని మొదలుపెట్టి, ఈ యూనివర్సిటీకి ntr పేరు తీసేయటం వలన ntr కి వచ్చే నష్టం కానీ, ntr ఇమేజ్కి వచ్చే నష్టం కానీ, అలాగే ఈ యూనివర్సిటీకి పేరు పెట్టడం ద్వారా వైఎస్ఆర్ ఇమేజ్కి కొత్తగా చేర్చేది కానీ ఏమీ ఉండదని నేను అనుకుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం వలన ప్రయోజనం ఉండదు, నష్టం తప్ప.
హ్మ్. హ్మ్.
ఇది ఒక్కసారి పునరాలోచించుకుంటే బాగుంటుంది అని గౌరవ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాను అన్నాడు ఆయన.
హ్మ్. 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 అవును.
ఇది గౌరవప్రదంగానే ఉంది, అంటే తగాదా పడే రీతిలో లేదు.
అవును. హ్మ్.
వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఘర్షణాత్మకంగా ఉండాలి ప్రకటన అనేది వాళ్ళు అనుకున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు పొలిటికల్ ఏరియాలో ఉన్నారు, ఫైట్లో ఉన్నారు.
హ్మ్.
వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ నడుస్తున్నటువంటి ఒక గొడవలో ఉన్న సందర్భం.
అవును.
వాళ్ళు అలాంటి రియాక్షన్ కోరుకున్నారు.
హ్మ్.
ఈయన సున్నితంగా రియాక్ట్ అయ్యాడు. ఈ సున్నితపు రియాక్షన్ కాదు, వాళ్ళకి పొలిటికలైజ్ అయ్యి ఉండాలి, వాళ్ళకి రాజకీయంగా ఉపయోగపడాలని అనుకున్నారు.
హ్మ్. అవును.
రాజకీయంగా ఉపయోగపడాలి అనే ఉద్దేశం ఇతనికి లేదు.
హ్మ్.
ఇతను రాజకీయాలకి ఇప్పుడు ఇమ్మీడియట్గా దూకాలని లేదు.
హ్మ్.
ఆ విషయం అమిత్ షా పిలిచినప్పుడు, ట్రిపుల్ ఆర్ తర్వాత అమిత్ షా పిలిచినప్పుడు అక్కడే చెప్పొచ్చాడు కదా ఆయన.
అవును.
ఆయన నుంచి రాజకీయాలు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు?
హ్మ్.
సో అప్పుడు మైకుల ముందుకు వచ్చి తెలుగుదేశం శ్రేణులు సీరియస్గానే తిట్టారు. తిట్టినప్పుడు కూడా వాళ్ళు ఎవరు రియాక్ట్ కాల, వదిలిపెట్టేశారు.
హ్మ్.
సరే ఓకే అలాగే కానివ్వండి అని.
హ్మ్.
అంతే తప్ప ఎప్పుడూ ఏ రకమైన రియాక్షను రాలా.
హ్మ్.
అధికారికంగా అటువైపు ఫ్యామిలీ నుంచి కూడా ఇతనికి వ్యతిరేకంగా రాలా.
హ్మ్.
బాలకృష్ణ గారు ఎప్పుడో ఏదో మాట్లాడిన సందర్భంలో ఇలాగే వెతికి ఇది జూనియర్ ntr ని టార్గెట్ చేస్తూ అన్న మాటే అని హడావిడి చేయటము, వ్యాఖ్యానాలు చేయటము జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ntr మాట్లాడిన మాట, నిన్న మాట్లాడిన మాట కూడా దానికి వ్యాఖ్యానాలు చేస్తూ ఈయనేదో దాడికి దిగాడు అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ నిజానికి రియాక్ట్ అయ్యేవాడైతే ఆ రోజున వాళ్ళు మైకుల ముందుకు వచ్చి విస్తృతంగా మాట్లాడినప్పుడు నాయకత్వానికి తెలియకుండా వీళ్ళు మాట్లాడరు, నాయకత్వమే మాట్లాడిస్తోంది అని రియాక్ట్ అయ్యి ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్. అవును.
రియాక్ట్ కాలేదు కదా. అలాగే కొడాలి నాని వెళ్ళిపోయినప్పుడు ఇతను బాద్షా షూటింగ్లో ఉన్నాడు.
హ్మ్.
వెళ్ళిపోయినప్పుడు ntr కూడా వెళ్ళిపోతున్నాడు అని మాట్లాడారు చాలామంది.
హ్మ్.
అటువంటిది ఏం లేదు, మా మధ్య స్నేహం ఉంది, రాజకీయాలు ఎవరి రాజకీయాలు వాళ్ళవి, ఆయన వెళ్ళిపోతే వెళ్ళిపోతాడు, ఉంటే ఉంటాడు, దాన్ని ఆ వ్యవహారంలోకి నన్ను లింక్ చేసి నన్ను లాక్కండి అని మీడియా ముందుకు ఆ గెటప్లో వచ్చి మాట్లాడాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్పుకోవాలి? చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా. ఆయన ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాల్సినంతగా ఇస్తూనే ఉన్నాడు.
అవును. హ్మ్.
తన యాక్టివిటీలో తను ఉన్నాడు, తన పనిలో ఉన్నాడు, తన సినిమాల్లో తాను ఉన్నాడు. ఎవరి గురించి ఏ సందర్భంలోనూ నెగిటివ్ మాట అయితే మాట్లాడలేదు.
అవును.
అయితే తెలుగుదేశం శ్రేణుల నుంచి నెగిటివ్ డైలాగులు హార్ష్గాను సింగులర్లో సంబోధిస్తూ కూడా నడిచినాయి.
హ్మ్. హ్మ్.
కొంచెం భాష హద్దులు మీరిన సందర్భం కూడా జరిగింది. అయినప్పటికీ రియాక్ట్ కాల. ఆ లిమిటేషన్ తెలిసే వ్యవహరిస్తున్నాడు అతను.
హ్మ్.
ఆ లిమిటేషన్ దాటితే ఏం జరుగుతుందో కూడా తెలుసు అతనికి.
ఓకే.
ఆ రప్చర్లోకి వెళ్ళాలని తను అనుకోవడం లేదు.
హ్మ్.
ఆ లిమిటేషన్లో అతనున్నాడు. అతన్ని అంతకంటే రెచ్చగొడితే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశం యువతల వాళ్ళకి ఉంది. ఇది జస్ట్ ఏంటంటే చిన్న ప్రాబ్లం. అంటే అతను రాజకీయాల్లోకి వస్తే అన్న దగ్గర రాజకీయాల్లోకి వచ్చే మూడ్లో అతను లేడు.
హ్మ్.
ఇప్పుడు ఒక చర్చ ఏంటంటే పార్టీలో రెండో పవర్ సెంటర్ అవుతాడు ఇతను టీడీపీలోకి ఎంటర్ అయితే అని వాంటెడ్గానే ఇతను దూరం పెడుతున్నారు బాబు గారు అని ఒక నేరేషన్ ఉంది ప్రపంచంలో.
హ్మ్. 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 అవును.
అయితే తను ఇమ్మీడియట్గా రాజకీయాల్లోకి వచ్చే కండిషన్లో అతని కెరియర్ లేదు.
అవును.
ఎందుకంటే అతను దాదాపు ఇప్పుడు మనకు తెలిసే 4 ప్రాజెక్టులతో ఉన్నాడు అతను.
అవును.
ఇంకో 2 ప్రాజెక్టులు అతను సైన్ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాయి.
హ్మ్.
సో ఈ హడావిడిలో ఈ 5-6 అయ్యేసరికి 3-4 ఏళ్ళు ఈజీగా పడుతుంది. వచ్చే ఎన్నికలు వెళ్ళిపోతాయి.
అవును.
వచ్చే ఎన్నికలు వెళ్ళిపోయే టైంకి ఇందులో 2 సక్సెస్ 3 సక్సెస్ అయితే మళ్ళీ ఒక 5-6 ప్రాజెక్టులతో బిజీ అవుతాడు.
హ్మ్. హ్మ్.
సో అతను ఇమ్మీడియట్గా రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం ఉంటే ఆ రోజు అమిత్ షా పిలిచినప్పుడే జై కొట్టి ఉండేవాడు కదా, కొట్టలేదు కదా.
అవును. హ్మ్.
కొట్టలేదంటే అతను క్లియర్గా చెప్పింది ఇదే, నాకు ఒక లోకల్ ఇది ఉంది, మా కుటుంబానికి ఒక పొలిటికల్ ఉంది, కాబట్టి దాన్ని ఇబ్బంది పెట్టడం లాంటివి కూడా ఆలోచించుకోవాలి నేను.
హ్మ్. పార్టీ ఉంది. హ్మ్. హ్మ్.
అందుకని సున్నితమైన వ్యవహారం ఇది, దీనిలో నేను ఏ నిర్ణయము ఎటు ప్రకటించలేని కండిషన్ అని చెప్పి సున్నితంగా తిరస్కరించి వచ్చేసాడు అనేది ఆ రోజున వినిపించిన మాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అతను ఎప్పుడూ ఎవరిని నొప్పించే ప్రయత్నం సీరియస్గా చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఆయన అంటే అభిమానులు ఏదో హడావిడి చేస్తుంటే నేను ఆగనా, మైక్ ఇచ్చేసి వెళ్ళిపోనా అన్నాడు.
హ్మ్. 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 అవును.
దీన్ని వాళ్ళేదో జై బాలయ్య అని అరిస్తే
హ్మ్.
వద్దు నేను వెళ్ళిపోతాను అని బెదిరించాడు అభిమానుల్ని అని కూడా కథనాలు వెలువరించారు.
ఓకే.
అలా ఏం జరగలేదు అక్కడ.
ఆ!
ఒకసారి వింటే అర్థమవుతుంది అది.
హ్మ్.
కాబట్టి ఆ ఫ్యామిలీలో చిన్న ఇవి ఉన్నాయి, కొన్ని గ్యాప్స్ ఉన్నాయి అంతవరకే.
గ్యాప్‌లున్నాయి. హ్మ్. హ్మ్.
ఆ గ్యాప్స్ ఆధారం చేసుకుని మాట్లాడిన ప్రతి మాటకి ఒక విపరీతార్థం వెతికి వ్యాఖ్యానాలు చెప్పి ఆ వ్యాక్యూమ్ని పెద్దది చేయడానికి ఎవరి కృషి వారు చేస్తున్నారు.
అవును. హ్మ్. అవును.
నిజానికి ఎవరి ఈగోస్ వారికి ఉంటాయి, ఎవరి కుటుంబం అంటే మనకి ntr అనే అంబరిల్లా కింద వీళ్ళందరూ అనుకుంటున్నాం, కానీ ఎవరి అంబరిల్లా వారిదే, ఎవరి అంబరిల్లా వారిదే అనే విషయం చాలా స్పష్టంగా పురంధేశ్వరి గారి ఇంటి ముందుకెళ్ళి బాలకృష్ణ గారు తొడగొట్టాడు.
హ్మ్. ఆ! వాళ్ళకి ఉంది. హ్మ్.
ఆవిడ కాంగ్రెస్లో ఉన్న రోజుల్లో,
ఓకే.
ఆవిడ కాంగ్రెస్ పార్టీ నుంచి కంటెస్ట్ చేసినప్పుడు బాపట్ల నియోజకవర్గం నుంచి ఆవిడ ఇంటి ముందు నిలబడి తెలుగుదేశం పార్టీని ఇక్కడ గెలిపిస్తాను అని తొడగొట్టి వచ్చాడు, ఇంట్లోకి కూడా వెళ్లకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రపంచం మర్చిపోయింది అనుకుంటే అలాగా అప్పుడు ఆవిడ అంబరిల్లా ఆవిడది, ఈయన అంబరిల్లా ఈవిడది.
హ్మ్. ఏంది?
మళ్ళీ మొన్న రాఖీలు కట్టించుకుని కాళ్ళకు దండాలు పెట్టారుగా.
అవును. అవును.
అంటే ఇప్పుడు బీజేపీలో ఉంది ఆవిడ, ఈయన టీడీపీలో ఉన్నాడు. బీజేపీ టీడీపీ కలిసిపోయినాయి కాబట్టి ఇప్పుడు తొడగొట్టడాలు లేవు, రాఖీ కట్టుకోవటాలే ఉన్నాయి.
హ్మ్.
ఇలాగే ఉంటాయి రిలేషన్స్.
ఓకే.
రాజకీయాల్లో స్నేహాలు ఏది శాశ్వతం కాదు అన్నట్టుగానే స్నేహాలు శాశ్వతం కాదు, శత్రుత్వం శాశ్వతం కాదు.
హ్మ్.
దివాకర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ క్యాబినెట్లో ఉండగా ఎన్ని మాట్లాడాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు అనేది చూస్తే అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా అంతే, ఎవరైనా సరే వాళ్ళు ఉన్న పార్టీకి వ్యతిరేకంగా ఉన్న పార్టీ మీద విమర్శలు చేస్తారు తప్ప వీళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళరు అనే గ్యారంటీ లేదు.
హ్మ్.
అటెళ్ళి ఇటు తిట్టిన వాళ్ళు ఉన్నారు, ఇటెళ్ళి అటు తిట్టిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇది కామన్.
ఓకే.
సో ఆ ఫ్యామిలీలో ఎవరి కుటుంబం వారిది, ఇది టోటల్ ఒక అంబ్రెల్లాగా చూపించి అవసరమైనప్పుడల్లా, తమ ఆర్గ్యుమెంట్కి అవసరమైనప్పుడల్లా ఇది అంతా ఒకే అంబ్రెల్లా అని మాట్లాడతారు.
హ్మ్. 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 ఆ!
తమ ఆర్గ్యుమెంట్కి అవసరం లేదనుకుంటే ఎవడ అంబ్రెల్లా వాడిదేనే మాట్లాడతారు.
ఓకే.
ఇది గొడవ, అంతకు మించి ఏమీ లేదు. ఆయనమే తన గురించి తాను చెప్పుకున్నాడు, తనని తాను ఎక్స్ప్లోర్ చేసుకున్నాడు, తనని అభిమానుల్లో ఇంకొంచెం పెంచుకునే ప్రయత్నం చేశాడు.
మా అంతే. హ్మ్. ప్రయత్నం. హ్మ్.
ఈ బూస్టప్ పర్సనల్ వ్యవహారం ఉంటుంది ఎవరికైనా.
హ్మ్.
తన్ని తాను గ్లోరిఫై చేసుకుని చెప్పుకునే ప్రయత్నం చేశాడు.
ఓకే.
అందులో మళ్ళీ కొంచెం హంబుల్నెస్ మిక్స్ చేశాడు.
హ్మ్.
ఇది టెంపో నడపడం కొంచెం ఆరితేరాడు అతను ntr.
హ్మ్. తెలుసుకున్నాడు.
అతని మనసులో రకరకాల అభిప్రాయాలు ఉండి ఉండొచ్చు.
నేర్చుకున్నాడు. ఓకే.
కానీ ఏ మాట ఎక్కడ ఎలా వాడితే అది ఎవరికి తగులుతుంది,
హ్మ్. హ్మ్.
దాన్ని అలా తగిలినప్పుడు రియాక్షన్స్ వచ్చినప్పుడు మనకు ఎటువంటి మార్గం అన్వేషించవచ్చు, ఇవన్నీ ఆచితూచి పదాలు వాడుతున్నాడు అతను.
హ్మ్. హ్మ్.
సో ఆ జాగ్రత్తలోనే ఉన్నాడు, అతనేమి మీరలేదు.
ఓకే. హ్మ్.
ఇది కూడా సినిమాకి ఉపయోగపడితే మంచిదే అనుకుంటాడు అతను.
అవును.
ఈ రచ్చ జరిగి ఇది సినిమాకి ఉపయోగపడితే మంచిదే, ప్రొడ్యూసర్కి 4 డబ్బులు వస్తాయి, ఈ సినిమా రెవెన్యూస్ మీద తన నెక్స్ట్ పిక్చర్ రెవెన్యూస్ ఆధారపడి ఉంటాయి,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది ఈ యాంగిల్లో ఉన్నాడు ఆయన. అంతే తప్ప దీనికి ఏదో పొలిటికల్గా ప్రాధాన్యత ఇవ్వాలి, ఇప్పుడు వాళ్ళు ఛాలెంజ్ చేసి ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి దూకి అక్కడేదో చేయాలి అనే కార్యక్రమంలో లేడు.
హ్మ్. హ్మ్.
అది సాధ్యమవుతుందని కూడా తను అనుకోవడం లేదు.
ఓకే.
ఈ టైంలో అతనికి సాధ్యమయ్యే వ్యవహారం కూడా కాదు అది.
ఓకే.
అక్కడ ఏదన్నా దారుణమైన డిజాస్టర్ జరిగితే పొలిటికల్ పార్టీలో తను టేక్ ఓవర్ చేసి తీరాల్సిన అనివార్యత ఏర్పడినప్పుడు మాత్రం ఆగడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాత్రమే అతను మాట్లాడతాడు.
హ్మ్. అవును.
అప్పటి వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ అటువైపు చూడ్డు, మాట్లాడు.
హ్మ్. ఓకే.
ఆ లిమిటేషన్స్ పెట్టుకున్న తర్వాతే అతని కదలికల మీద జనాలు రకరకాలుగా మాట్లాడుకోవటం మొదలైంది.
హ్మ్. అవును.
ఇంకొక ప్రచారం జరుగుతోంది.
హ్మ్.
కూలీ అంటే లోకేష్ ట్వీట్ నుంచి ఉద్భవించిన వార్త ఇది.
హ్మ్.
కూలీని టీడీపీ మోస్తోంది, వార్ 2ని వైసీపీ మోస్తోంది అని కూడా ఓ ప్రచారం నడుస్తోంది.
హ్మ్. వైసీపీ జరుగు అవును.
ఇది చాలా సినిమాల విషయంలో వీళ్ళు సపోర్ట్ చేసిన సినిమాలని వాళ్ళు వ్యతిరేకించుట, వారు వ్యతిరేకించిన సినిమాలను వీరు సపోర్ట్ చేయుట లాంటి సినిమా ఒకటి నడుస్తుంది.
జరిగింది. హ్మ్. వీళ్ళు అవును. నడుస్తుంది.
సినిమాలలో రాజకీయాలు, రాజకీయాల్లో సినిమాలు మిక్స్ చేసి ఈ గొడవలోకి ఈ రెండు రావటం కూడా అతనికి ఉపయోగపడేదే.
నడుస్తుంది. హ్మ్. ఆ!
అందుకని దాన్ని కూడా డిస్టర్బ్ చేయాలని అనుకోవట్లేదు వాళ్ళు కూడా.
ఓకే.
చలనేదో అన్నట్టుగానే వ్యవహరిస్తున్నారు.
హ్మ్.
నడిచేది ఎలా నడిచినా సినిమా గురించి ప్రపంచంలో ఒక డిస్కషన్ ఉంటే చాలు అన్న మూడ్లోనే ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ మూడ్ ప్రకారమే నడుస్తోంది.
ఓకే.
ఇలా అన్నారు కాబట్టి లేదో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఎక్కడ మాటలు ఎక్కడా కనిపించలేదు, కానీ ప్రచారం అయితే జరిగిపోతుంది.
హ్మ్. అవును.
వైసీపీ సపోర్ట్ చేస్తుంది ఆ సినిమాని అనే ప్రచారం అయితే జరిగిపోతుంది.
వారు. అవును.
అది పరిస్థితి.
Okay. Thank you sir.